నా పేరు కావేటి వీరమల్లేష్. నేనిప్పుడు మణిపూసలు ప్రక్రియలో శ్రీమతి నాగజ్యోతి మహేష్ గౌడ్ గారు రచించిన ఓ నరుడ మణిపూసల నుండి కొన్ని మణిపూసలు పాడి వినిపిస్తాను. నీ ఆకలి తీరునా, నీ కష్టము తప్పునా, నీ ఆకలి తీరునా, నీ కష్టము తప్పునా, కూర్చుంటే ఓ నరుడా తలరాతలు మారునా. నిన్ను మోసిన కడుపును నిన్ను చూసిన కడుపును, నిన్ను మోసిన కడుపును నిన్ను చూసిన కడుపును మార్చుతావ ఓ నరుడా జన్మనిచ్చిన కడుపును. తెలివి కోసము చదువు, బతుకు కోసము కొలువు, తెలివి కోసము చదువు, బతుకు కోసము కొలువు, తెలుసుకో ఓ నరుడా పేరు కోసము పరువు. శ్రమయే నీకాధారం, శ్రమయే నీకాహారం, శ్రమయే నీకాధారం, శ్రమయే నీకాహారం, శ్రమించుము ఓ నరుడా శ్రమయే నీ వ్యవహారం. గురువులోన లేదు గురువు, లఘువులోన ఉంది లఘువు, గురువులోన లేదు గురువు, లఘువులోన ఉంది లఘువు, కవితలవును ఓ నరుడా కలిస్తేనే గురులఘువు. తెలియునెన్నో కథలు తెలియునెన్నో వ్యధలు, తెలియునెన్నో కథలు తెలియునెన్నో వెదలు, ఓపికుంటే ఓ నరుడా తెలియునెన్నో మతులు. ఆకుంటే చెట్టందురు ఈకుంటే పిట్టందురు, ఆకుంటే చెట్టందురు ఈకుంటే పిట్టందురు, డబ్బుంటే ఓ నరుడా వాడే మా వాడందురు.